హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Indian food lovers. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నాన్ వెజ్తో సైతం పోటీ పడే అంత సత్తా ఉన్న కర్రీ ఈ రెసిపీ చపాతీ పూరీలోకి అయితే బెస్ట్ రెసిపీ.
Paneer Curry.
రైస్లోకి, బిర్యానీలోకి కూడా సైడ్ డిష్లా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చేయడం పెద్ద కష్టమేం కాదు, కొన్ని స్టెప్స్లోనే ఈజీగా చేసేయచ్చు.
ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం రండి.
ముందుగా ఈ కర్రీ కోసం ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 9 ఎండుమిరపకాయలని అలాగే 9 లేదా 10
జీడిపప్పును వేసుకొని అవి మునిగేలాగా వాటర్ పోసుకొని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని 2 టమాటాలని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే అందులోనే 2 పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని అలాగే మనం నానబెట్టుకున్న ఎండుమిరపకాయల్ని జీడిపప్పును కూడా నీళ్ళతో సహా అందులో వేసేయండి.
మీకు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని అందులో 2 టీ స్పూన్స్ పెరుగు, అలాగే 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకొని దాంతోపాటు పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్
ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలిపిన దాన్ని పక్కన పెట్టేయండి.
ఇప్పుడు పన్నీర్ తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇది హోమ్ మేడ్ పన్నీర్. చూసారా పన్నీర్ ఎంత సాఫ్ట్గా ఉందో. పన్నీర్ ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి అని నేను వీడియో పెట్టాను. పన్నీర్ ప్రిపరేషన్ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని అందులో 2 టీ స్పూన్స్ బటర్ వేసుకొని అందులో పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి పన్నీర్ ముక్కలు వేసుకొని
ఉప్పు కారం బాగా పట్టేలాగా కలిపి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి.
2 మినిట్స్ ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే పన్నీర్ అనేది గట్టిపడుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ బటర్ వేసుకొని బటర్ అంతా కరిగిన తర్వాత ఇందులోకి 2 బిర్యానీ ఆకుల్ని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 1 అనాస పువ్వు,
1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 1 లవంగాలు వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లో
సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి కలిపి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి
1 టీ స్పూన్ అల్లం వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి
మనం కలిపి పెట్టుకున్న పెరుగు మసాలా ఉంది కదా, అది అంతా ఇందులో వేసుకోవాలి. ఇది ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం టమాటాలని పచ్చివే వేసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ మూత పెట్టేసి 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయ్యి పచ్చివాసన ఏం లేకుండా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ పోసిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసిన తర్వాత ఈ టైంలో టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ తక్కువైతే అడ్జస్ట్ చేసుకోండి.
తర్వాత మళ్ళీ మూత పెట్టేసి 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చివరిలో కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని ఫ్రెష్ క్రీమ్తో గార్నిష్ చేసుకుంటే పనీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.